అందరికీ అభినందనలు. ఈరోజు మన స్టూడియోకి ప్రఖ్యాత సైకాలజిస్ట్ జంగ విశ్వనాథ్ గారిని మనం ఆహ్వానించుకోవడం జరిగింది. మీకు ఒక రెండు మంచి మాటలు చెప్పాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మనం చేస్తున్నాం. ఐదు సంవత్సరాల తర్వాత దాదాపుగా చాలా మంది ఎదురు చూసి ఎదురు చూసి ఎదురు చూసి ఎట్టకేలకు నోటిఫికేషన్ వచ్చింది. అది ఒకేసారి TET DSC రెండు కలిపి రావడం అనేటటువంటిది తీవ్రమైనటువంటి ఉత్కంఠతలో పిల్లలందరూ ఉన్నారు. మరి ఈ సందర్భంలో సమయం లేదు, మీరు టెట్కు ప్రిపేర్ కావాలన్నా DSC కి ప్రిపేర్ కావాలనేటువంటి విషయంతో చాలా సందిగ్ధాన్ని ప్రదర్శిస్తున్నారు. గుర్తుంచుకోండి, ఎవరైతే ఇప్పటి వరకు టెట్లో క్వాలిఫై కాలేదో, TET రాయలేదో వాళ్ళు మాత్రమే TET పైన ఎక్కువ ప్రాధాన్యత కలిగిస్తూ DSC వైపుకు వెళ్ళండి. ఎవరైతే ఇంతకుముందు క్వాలిఫై అయినారో, ఎంతో కొంత మార్కులతో మీరు దాన్ని పూర్తి చేశారో, మీరు DSC పైన ఎక్కువ ఫోకస్ చేయాలి. ఎందుకంటే నువ్వు DSC పైన ఫోకస్ చేస్తున్నావు అంటే అందులో ఉండేటటువంటి TELUGU, అందులో ఉండేటటువంటి ఇంగ్లీషు, అందులో ఉండేటువంటి మ్యాథ్స్ కూడా నువ్వు కవర్ చేస్తున్నావు. ఆ తర్వాత మిగిలిన పార్ట్ని కవర్ చేసుకోవచ్చు. ఈ ఒక్క టెక్నిక్ నువ్వు కానీ ఫాలో అయితే మిగతా వాళ్ళకన్నా ఎక్కువగా నువ్వు మార్కులు తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది.
DSC చదివి DSC లో ఉన్నటువంటి సబ్జెక్టుల ఆధారంగా టెట్లో మార్కులు పెంచుకుంటే మంచిది. ఎందుకంటే DSC కి సమయం ఎక్కువ ఉంది, టెట్కు సమయం తక్కువ ఉంది. టెట్ను పణంగా పెట్టి DSC ని కోల్పోవద్దు. చాలామంది అంటుంటారు, ఇప్పుడు ప్రారంభిస్తే మేము జాబ్ కొట్టగలమా? నువ్వు ఎప్పుడు ప్రారంభించినా జాబ్ కొట్టగలరు. కృషితో, కసితో, ఇష్టంతో కూర్చొని, ఒక దగ్గర కూర్చొని గట్టిగా నువ్వు అనుకొని చదివి, సమయం వేస్ట్ చేయకుండా, వృధా చేయకుండా, ఎవరితో చర్చించకుండా, syllabus ఏమిటి, పుస్తకాలు ఏమిటి, ఏ పుస్తకాలు చదవాలి, ఎలా చదవాలి అని మాలాంటి మెంటర్ల ద్వారా నువ్వు కనుక సలహా తీసుకుంటే నువ్వు ఖచ్చితంగా ఉద్యోగాన్ని సాధించగలవు. ఎందుకంటే ఉద్యోగాలు సాధించిన వాళ్ళందరూ కూడా నీ పక్కవారే, నీ ముందు వారే, నీలో నీలాంటి వారే, నీలాంటి ఆలోచనలు ఉన్నవారే. కాబట్టి
ఇంకొక విషయం మీకు ఈ సందర్భంగా నేను చెప్పాలి. ఇప్పుడు ప్రారంభించినటువంటి వాళ్ళలో అందరిలో ఉండేటటువంటి ఒక ప్రధానమైన డౌట్ ఏమంటే, టెట్కు DSC కి తక్కువ టైం ఇచ్చున్నారు కదా, ఈ మధ్యన ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చేస్తుంది కదా, మరి డేట్స్ ఏమన్నా మారుతాయా? ఆ ఆలోచనని నీ మైండ్లో నుంచి ముందు తీసేయి. డేట్స్ మారే అవకాశం ఉంటే ఖచ్చితంగా మారుతాయి, లేకంటే అందరితో పాటు నువ్వు కూడా రాస్తున్నావు. నీకు ప్రత్యేకంగా డేట్లు మార్చాల్సిన అవసరం లేదు. నీ టాలెంట్ నీదే, అందరి టాలెంట్ అందరిదే. ఇంతకుముందు ఎవరు ఎంత బాగా ప్రిపేర్ అయినా కూడా గమనించండి, ఇప్పుడు నుంచి ప్రిపేర్ చేసే, ఇప్పుడు నుంచి చదివేవాడికి మాత్రమే విజయం లాభిస్తుంది. నువ్వు ఎంత ప్రజ్ఞావంతుడైనా ఇప్పుడు అవసరం లే. ఈ సమయానికి కావాల్సింది హార్డ్ వర్క్ మాత్రమే. కాబట్టి డేట్లు మారచ్చు, మారకపోవచ్చు. మారకపోయినా విజయం నీదే, మారినా కూడా విజయం నీదే. ఎందుకంటే నీలాగా అందరూ ఉన్నారు, నువ్వు మాత్రమే వాళ్ళకు వ్యతిరేకంగా ఆలోచనాత్మకమైనటువంటి విషయాన్ని ముందుకు తీసుకెళ్తే విజయం నీదే. కాబట్టి డేట్ల గురించి నువ్వు ఆలోచించేది, ముందు నువ్వు ప్రిపరేషన్ పైన మాత్రమే దృష్టి కేంద్రీకరించు.
వంద మంది గొప్ప వ్యక్తులు తీసుకుంటే వారి మధ్య ఉన్న కామన్ ఏకైక లక్షణం ఒకటే ఒకటి, ఏ లక్షణం కూడా కామన్గా ఉండకపోవడం. కాబట్టి మీరు కూడా ఉద్యోగం సాధించాలంటే మిగతా వాళ్ళకంటే భిన్నంగా ఉండాలి. మరి ప్రిపరేషన్ మొదలు పెట్టాలి. మరి ఏం చదవాలో తోచినప్పుడు ఏం చదవాలో, ఏ మెటీరియల్ చదవాలో తెలియ తోచినప్పుడు మరి ఎలా ప్రిపరేషన్ మొదలు పెట్టాలి అన్నప్పుడు మీకు తెలుసు, సార్ కూడా పీడిఎఫ్కి సంబంధించి సమాచారాన్ని అందిస్తున్నారు, EXAMS కూడా పెడుతున్నారు, ఇవే చదవండి అని చెప్తున్నారు. ఒకసారి మీరు సార్ గైడెన్స్ తీసుకొని ఎందుకు ఆ ప్రిపరేషన్ మొదలు పెట్టకూడదు?
ఇప్పుడు మీరు మీరు అందరిలో ఉండేటటువంటి డౌట్ ఏంటంటే, ఇప్పుడు ప్రారంభిస్తే నేను పూర్తి చేయగలనా, జీరో నుంచి ప్రారంభిస్తే నేను చేయగలనా? రెండు విధానాలుగా నేను చెప్తాను. ఇప్పుడు ప్రారంభించే వాళ్ళ కోసమే ప్రత్యేకంగా ఎస్జిటి టెట్కు సంబంధించి కానీ, TET టూ మ్యాథ్స్కి సంబంధించి కానీ మన తిరుపతి శ్రీ ప్రజ్ఞ యాప్లో డిస్క్రిప్షన్లో మీకు యాప్ లింక్ కూడా ఉంటుంది. ఉచితంగా యాప్ డౌన్లోడ్ చేసుకుని అందులో మనం ఇచ్చేటటువంటి అన్ని వీడియోలను పక్కన పెట్టి మేము ఇచ్చేటటువంటి అప్డేటెడ్ నోట్స్ చదవండి. నువ్వు జీరో నుంచి స్టార్ట్ చేస్తే ఎన్ని రోజులైతే TET DSC కి ఉందో దానికి అనుకూలంగా టోటల్ సిలబస్ను మార్చి దానికి డైలీ టెస్ట్లు పెట్టి దానికి WEEKLY GRAND TESTలు పెట్టి ఒక ప్రణాళికబద్ధంగా వీడియోలతో పాటు నోట్స్లను ఇంక్లూడ్ చేసి మీ చేత పరీక్షలు రాయించి ఉద్యోగం సాధించే వరకు వదిలిపెట్టను. అందుకే మీరు ఎప్పుడు ప్రారంభించారనేది కాదు, నాతో మీరు నడుస్తున్నారా లేదా, నా నోట్స్లు మీరు చదువుతున్నారా లేదా, నా పరీక్షలు రాస్తున్నారా లేదా అనేటువంటి విషయాన్ని బాగా ఆలోచనాత్మకంగా చేయండి. ఇప్పటికే సిలబస్ని పూర్తి చేసినటువంటి వాళ్ళందరికీ నేను ఇచ్చేటటువంటి సలహా, రివిజన్ టెస్ట్లు ఒక రెండు రోజుల్లో మనం ప్రారంభించబోతాం. టోటల్ సిలబస్ని ఆధారంగా చేసుకుని పదహైదు రివిజన్ గ్రాండ్ టెస్టులు పెట్టినప్పుడు మీరందరూ కూడా దాంట్లో రావచ్చు. అత్యధికంగా ఉద్యోగం కొట్టడానికైతే ఛాన్స్ ఉంది కాబట్టి ఎక్కడా ఇబ్బంది పడద్దు, ఎక్కడా బాధపడద్దు. మేమున్నాం, ఎప్పుడైనా సరే రాత్రి పన్నెండు గంటలకు అవసరమైనా మేమున్నాం. తిరుపతి శ్రీ ప్రజ్ఞ యాప్లో మీరు అక్కడ వచ్చే ప్రతి అంశాన్ని రాయండి. ఆఫ్లైన్కి అవకాశం ఉండే వాళ్ళందరూ రండి. అన్ని జిల్లాల వారికి ప్రత్యేకంగా ఇక్కడ మనం హాస్టల్ ఫెసిలిటీ కూడా ఇస్తున్నాం. ప్రత్యేకంగా ఉదయం ఎనిమిది నుంచి తొమ్మిది వరకు DAILY TEST పెడుతున్నాం. తొమ్మిది నుంచి సాయంత్రం ఆరు వరకు క్లాసెస్ పెడుతున్నాం. ఆరు నుంచి పేపర్ అనాలిసిస్ చేసి ఎన్ని రోజులైతే ఉందో అన్ని రోజులు సఫిషియెంట్గా ఉపయోగించుకోవడానికి ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసాం. ఒకటే మాట, యాభై రోజుల సమయం ఉంది, యాభై రోజుల సమయం మాకు ఇవ్వండి. అద్భుతంగా మిగతా వాళ్ళకన్నా మీరు ఎంత ముందున్నారో, ఎంత అభివృద్ధి చేయగలరు అనేటువంటి విషయాన్ని మేము చేసి చూపిస్తాం. ఇది మాటలు కాదు. ఇప్పటికే కొన్ని వేల మందిని తయారు చేసినటువంటి సంస్థ తిరుపతి శ్రీప్రజ్ఞ. ఈ సంస్థపై నమ్మకం ఉంచండి. విశ్వసనీయంగా మాత్రమే ఆ మాటలు ఉంటాయి, విశ్వసనీయంగా మాత్రమే ప్రణాళిక ఉంటుంది, విశ్వసనీయంగా మాత్రమే మేము ఇచ్చే నోట్సులు చదవండి. అద్భుతంగా మీరు విజయం సాధించగలరు.
ఎంత పని పూర్తి చేశాను, ఎంత సిలబస్ పూర్తయింది, ఏమి చదివాను, మరి సిలబస్ పూర్తయిన తర్వాత ఎన్ని ప్రశ్నలు చేశాను అన్న చందంగా మీ ప్రిపరేషన్ కొనసాగించాలి. జాబ్ కొట్టేవాడు ఒక అద్భుతమైన శక్తి కాదు, అద్భుతమైన వ్యక్తి కాదు, సమస్యలున్న వ్యక్తి, సమస్యలతో కూడుకున్న వ్యక్తి, ఆర్థికంగా కుదేలు అయినటువంటి వ్యక్తి. సారు కూడా మీకు ఆర్థికంగా ఏమైనా ఇబ్బందులు ఉంటే కూడా ఖచ్చితంగా సహాయం చేస్తాడు. మీరు నా యాప్ ద్వారా కూడా సహాయం పొందొచ్చు, సార్ యాప్ ద్వారా కూడా మీరు ఖచ్చితంగా ఆర్థిక సమస్యలు ఉన్న వారందరూ కూడా ఈ యొక్క మెంటర్షిప్ ప్రోగ్రాన్ని మీరు ఈజీగా తక్కువ ఖర్చుకు మీరు ఉపయోగించుకోవచ్చు. మరి ఎప్పుడు కూడా మేము అందుబాటులో ఉంటాం. ఏ సమస్య వచ్చినా మీరు యాప్లో మెసేజ్ చేయండి, కానీ సమయాన్ని వృధా చేసుకోకండి. వృధా చేసిన కాలం తిరిగి రాదు. ఇది కాల యముడై మళ్ళీ మనల్ని వెంటాడతారు. మీరందరూ కూడా జాబులు సాధిస్తారు మా కాంబినేషన్లో అని ఆశిస్తూ ఆల్ the best.
చివరగా ఒక మాట, బ్రూస్లీ ఒక మాట అంటాడు, I fear not the man who has practised ten thousand kicks once. ఒకసారి గమనించండి, ten thousand kicks once, but I fear that man who has practised one kick ten thousand times అన్నాడు. అంటే ఎవరికి నేను భయపడతాను, ఎవరికి భయపడినైనా ఆయన మాటలు ఏం చెప్పాడంటే, ఎవరైతే పదివేల కిక్కులను ఒక్కసారి ప్రాక్టీస్ చేస్తారో వాళ్ళంటే నాకు భయం లేదు. అయితే ఎవరైతే నేను భయపడతానంటే ఒకే కిక్కుని పదివేల సార్లు ప్రాక్టీస్ చేస్తారో వాళ్ళంటే నేను భయపడతానన్నాడు. ఎంత అద్భుతంగా ఉంది చూడండి. పది పుస్తకాలు ఒక్కసారి చదవద్దు, నేను ఇచ్చేటటువంటి మెటీరియల్ను ఒక్కసారి చదువు. ఆ ఒక్కసారి చదివేదాన్ని పదిసార్లు చదువు. పది పుస్తకాలు ఒక్కసారి వద్దు, నేను ఇచ్చే మెటీరియల్ పదిసార్లు చదివితే వంద శాతం మీకు విజయం చేకూరుతుందని ఆ బాధ్యతను మేము తీసుకుంటున్నామని.